హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు కంటెంట్, ఈరోజు రెసిపీ వచ్చి దొండకాయ శనగపప్పు కర్రీ అండి. ఈ దొండకాయలతో మీరు ఏమేమి మిక్స్ చేస్తారో కొద్దిగా కామెంట్ చేయండి. ముందుగా దొండకాయలను తీసుకోవాలండి. దొండకాయలని నీట్గా ఒక 5 3 5 4 5 టైమ్స్ వాష్ చేసుకోవాలండి. దానిపైన కొద్దిగా మురికి లాంటిది ఉంటే అది క్లీన్ అయిపోతుంది. తర్వాత ఒక దొండకాయలను తీసుకొని 6 లేదా 5 లేయర్స్ వరకు కట్ చేసుకోవాలండి. ఎంత పలచగా కట్ చేసుకుంటే అంత పలచగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న దొండకాయలని ఆ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. తర్వాత కళాయి పెట్టుకొని దానిలో ఆయిల్ వేసుకొని జీలకర్ర, సరసవులు అనేవి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత దానిలో ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత చిన్న ఉల్లిపాయలు ఉంటాయి, పొట్టు తీసి వేసుకోవాలి. అవి వేసుకుని ఫ్రై అయిన తర్వాత దానిలో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు అనేది వేసుకుంటే తాలింపులో వేస్తే మంచి స్మెల్ వస్తుంది. తర్వాత ఆ విధంగా కట్ చేసిన తర్వాత శనగపప్పు అనేది యాడ్ చేసుకోవాలండి. శనగపప్పు నానబెట్టైనా వేసుకోవచ్చు, లేదు ఇలాగ డైరెక్ట్గానైనా వేసుకోవచ్చు. నానబెట్టి వేస్తే వేరంగా ఉడుకుతుంది. ఫ్రైలోనికి కావాలంటే నానబెట్టి వేసుకోవాలండి. ఇలానైతే నార్మల్గానే కూర కాబట్టి ఉడికిపోద్ది. నెక్స్ట్ ఏంటంటే ఈ దొండకాయలు దాంట్లో వేసుకొని కొద్దిసేపు కలిపిన తర్వాత దాంట్లో సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసిన తర్వాత కొద్దిసేపు ఫ్రై అవుతుంటుంది. సాల్ట్ ఎప్పుడైనా ఏ కర్రీలోనే వేసినా వేరంగా వేగుతాయండి. నెక్స్ట్ ఏంటంటే పసుపు వేసుకోవాలి. పసుపు ఉప్పు వేసిన తర్వాత కొద్దిసేపు మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకున్న తర్వాత కలుపుకొని మూత పెట్టుకున్న తర్వాత అందులో కారం వేసుకోవాలి. కారం, ధనియాల పౌడరు వేసుకొని అడుగంటకుండా కలుపుతూ ఉండాలండి. లేకపోతే అడుగంటుతుంటుంది, మాడిపోతుంటుంది. నెక్స్ట్ ఏంటంటే దానిలోని కొద్దిగా ధనియాల పౌడర్, దానిలోని ఎక్కువగా అదే గరం మసాలా పౌడర్ అనేది వేసుకోవాలండి. గరం మసాలా పౌడర్ వేసుకొని ఆ విధంగా కలుపుతూ ఉండాలండి. లేకపోతే అడుగంటుకుంటుంది. కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. నెక్స్ట్ ఏంటంటే అందులో తగినన్ని వాటర్ పోసుకోవాలండి. ఎక్కువగా పోయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ హాఫ్ బాయిల్గా ఉడికిపోయి ఉంటాయి. తర్వాత వాటర్ వేసుకొని ఆ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. కలిపిన తర్వాత మూత పెట్టి దగ్గర అయిన తర్వాత బంద్ చేసేయడమేనండి గ్యాస్. ఓకేనండి, దొండకాయ.